మత్తయి సువార్త నాలుగో అధ్యాయం మూడో వచనం చదువు.
ఆ శోధకుడు ఆయన యొద్దకు
ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి,
నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్లను రొట్టెలుగా
నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళను రొట్టెలగునట్లు ఆజ్ఞాపించమని.
ఆజ్ఞాపించుము. అందుకు ఆయన, మనుషుడు రొట్టె వలన మాత్రం కాదు గాని
అందుకు ఆయన, మనుషుడు రొట్టె వలన మాత్రం కాదు కానీ
దేవుని నోట నుండి వచ్చు
దేవుని నోట నుండి వచ్చి ప్రతి మాట వలన జీవించు.
ప్రతి మాట వలన జీవించు.
అదండి సంగతి. రొట్టె వలన బ్రతకటం కాదంట, ఆహారం వలన కాదంట. ఆహారం ఏదైనా ఉన్న తోటలో ఎన్ని కాయలు ఎన్ని పళ్ళు ఆదాముకి లేవండి, అవ్వకని బోళ్ళు ఉన్నాయి. కానీ ఈ లోకంలో ఉన్న శరీరానికి ఆహారం వల్ల కాదంట మనిషి, దేవుని మాట వల్ల మనిషి జీవిస్తాడు. చూడండి, ఆదికాండంలోకి వెళ్ళి చూస్తే మనం రెండో అధ్యాయం పదహారవ వచనం. మరియు దేవుడైన యెహోవా ఈ తోటలో ఉన్న ప్రతి వృక్ష ఫలములను మీరు నిర నిరభ్యంతరంగా తినవచ్చును, అయితే మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్ష ఫలములను తినకూడదు. నీవు వాటిని తిని దినమున నిశ్చయముగా చచ్చెదవని. అది ఏమండి, దేవుడు తన మనసులో ఒక ఆలోచన కలిగిందండి మనుషుల్ని ప్రారంభించడానికి. పరలోకంలో కోటాను కోటి దేవతలున్నా కానీ ఆయనకు సంతోషం కలగలేదట. అప్పుడు నేను నా కుమారుల్ని నేను సృష్టించుకోవాలి భూమి మీద అనుకున్నాడట. అదే అంటాడు ఎఫెసీ పత్రికలో ఆ మాట మాట్లాడతాడు. అక్కడ లేకపోతే తర్వాత ఇది కానీ తన సంకల్పంలో దేవుడు మనుషుల్ని సృష్టించుకొని భూమి మీద ఈ భూమి అనేది కలిగించి భూమి మీద ఏదైనా మనం తోటేసి అందులో ఎవరిని ఆదాముని అవ్వని ఉంచారు, ఇద్దరిని ఉంచారు. తన సంకల్పంలో ఎలా ఉండాలి అంటే దేవుడు ఎలా ఉన్నాడట? పరిశుద్ధుడిగా, నీతిగా, యథార్థవంతుడు దేవుడు. అలా ఉండాలని ఎక్కడ చెప్తాడంటే ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయం నాలుగు నుండి ఆరో వచనంలో ఆ మాట చెప్తాడు. ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపామహిమ కీర్తి కలిగినట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకి కుమారులుగా స్వీకరించుటకు మనలను ముందుగా అది తన కోసం నిర్ణయించుకున్నాడట.
తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసం
ఏదైనా ఉన్న తోటలో ఆదామునైనా అవ్వనైనా అంటే ఇప్పుడు మనల్నైనా తన కోసం నిర్ణయించుకున్నాడట. భర్తకే భార్య, భార్యకి భర్త, ఈ ఇద్దరి కోసం పిల్లలు, పిల్లల కోసం తల్లిదండ్రులు. మొదటగా అయితే కాదు, మొదటగా కాదు, తర్వాత ఇవన్నీ. మొదటగా ఎవరికి? మనం దేవుని కోసం, మనం దేవుని కోసం నిర్ణయింపబడ్డామంట. మన ఆత్మ ఆయనలోంచి వచ్చింది. ఆయన కలిగించిన భూమిలో నుండి ఒక అదంగ అదంగ కింద భూమిలోంచి బాగా లోతు నుంచి తీసిన మట్టితో శరీరం తయారు చేసి ఈ రెండు కలిపితే మానవ దేహంతో ఈ నా శరీరం ఇది నా సొత్తు అన్నాడు ఆయన. అండి అక్కడి నుంచి ఈ భూమి మీదకి పంపుతూ ఆయన ఒక జాగ్రత్త చెప్పాడు. మీరు జాగ్రత్తగా ఉండండి. ఏదైనా తోట ఇచ్చాడు, అందులో అన్ని కాయలు తినమన్నాడు. ఒక కాయ ఒక పండును తినొద్దు అన్నాడు. తినొద్దు అన్నప్పుడు మనిషి అంటే కుదురుగా ఉంటాడా? ఏదైతే వద్దన్నాడో అదే చేస్తాడు మనిషి. అలాంటి పరిస్థితులు మరి మనం ఇప్పుడు చాలా మంది చూస్తున్నాం. ప్రారంభ మనిషిని అతను అతనిలోను కూడా చూసాం మనం. ఎన్ని కోట్ల సంవత్సరాల తన సంకల్పంలో తన ఆలోచనలో సృష్టిని చేస్తే ఆయన మాట వినకుండా ఎవరో ఒక పక్కవాడు వస్తే ఆయన మాట విన్నాడు. ఏమండి? అలాగే ఇప్పుడు కూడా మనం కూడా అలాగే చేస్తుంటాం. కానీ ఆయన భూమి మీదకి పంపుతూ ఒక ఏదైనా ఉన్న తోటలో పెట్టి ఆదాముని అవ్వని ఒక జాగ్రత్త చెప్పాడు. మీరు జాగ్రత్తగా ఉండాలని ఆయన అన్నాడు. ఏంటి ఆ జాగ్రత్త? మనం ఇందా చదువుకున్నాం ఆ ఆది కాండంలో పదహారులోని చదువు. మరియు దేవుడైన యెహోవా
మరియు దేవుడైన యెహోవా ఈ తోటలోనున్న ప్రతి
ఈ తోటలో ఉన్న ప్రతి వృక్ష ఫలములను
నీవు నిరభ్యంతరంగా తినవచ్చు,
నిరభ్యంతరంగా తినవచ్చును, అయితే మంచి చెడ్డలు తెలియనిచ్చే వృక్ష ఫలములను తినకూడదు.
అయితే మంచి చెడ్డలు తెలియనిచ్చే వృక్షఫలము తినకూడదు. నీవు వాటిని తిని దినమున నిశ్చయముగా చచ్చెదవని నీతో
నీవు వాటిని తిని దినమున నిశ్చయంగా చస్తావు అన్నాడు. మనం మత్తయి సువార్తలో ఏం చదువుకున్నాం? మత్తయి సువార్త మనిషి రొట్టె వలన కాదు కానీ దేవుని నోటి నుండి వచ్చిన మాట. ఇంతకే మరణం అది ఆత్మకా శరీరానికా అంటున్నారా ప్రియులారా? అంటే మరణం చచ్చెదవు అన్న మాట దేనికి వచ్చింది? దేనికి లింక్ అయింది అండి? ఆత్మగా ఆత్మ సంబంధంగా మరణించాడు. ఇందుకు నేను తినొద్దానన్న ఆజ్ఞను అతిక్రమించాడు అవ్వ ఆదాము కూడా.
మీరేటయ్యా ఎలా చేశారు అని దేవుడు అని అడిగితే అవ్వనే ఏమన్నదండి? ఆదాముని అడిగితే ఏమన్నాడు? ఇదిగో నువ్వు కలిగించిన ఈ మనిషి, ఈ స్త్రీ నాకు ఇచ్చిందని. మరి స్త్రీని అడిగితే ఏమన్నాడు? నువ్వు కలిగించిన ఈ సర్పం నన్ను శోధించింది. నువ్వు అంటే ఇప్పుడు లోకం చూడండి, ఎవరు కలిగించారో అసలు ఆ సృష్టిని, సృష్టిలో ఉన్న జీవరాశిని, లోకాన్ని ఇప్పుడు కూడా చాలా మందికి తెలియదు. కానీ అక్కడ ఏం మాట్లాడుతున్నారు చూసారా, చక్కగా అర్థం అవుతుంది. నువ్వు కలిగించావు, నువ్వు కలిగించావు, నువ్వు కలిగించావు అని ముగ్గురు అంటున్నారు. ఎవరు కలిగించారండి సృష్టిని? సృష్టిలోని ఎనభై నాలుగు లక్షల జీవరాశిని, ప్రథమ ఫలమైన దేవునికి మనిషిని, సృష్టిలో ఉన్న వృక్షాలని, నదుల్ని ఇవన్నీ కలిగించిన ఎవరండి? నువ్వే అంటున్నారు వాళ్ళ ముగ్గురు. అవ్వేమో ఆదామేమో ఇంకా అవ్వ, అవ్వేమన్నది నువ్వు కలిగించిన సర్పం. మొత్తం దేవుడి మీద పెట్టారు తెచ్చి, అది పెట్టడం కాదు, నువ్వే చేసావు కదా ఇదంతా నా లోకం అంటున్నారు. చక్కటి అర్థం ఇచ్చింది. ఇప్పుడు వరకు కూడా చాలా మంది మన హేతువాదులు కూడా చాలా మంది అంటారు, ఇది ఒక బిగ్ బ్యాంగ్ తీరును బట్టి జరిగింది ఈ సృష్టి అంటాను. ఏమండి, అందులో ఒక రేణువు, ఒక చిన్న సూక్ష్మ జీవి ద్వారా ఒక భూమి కానీ ఆకాశం కానీ ఇవన్నీ కలిగిన ఒక ఏకకణ జీవి బహుగణ జీవిగా మారటం, ఇదంతా కలగటం జరిగిందని వాడు అంటాడు. కానీ బైబిల్ ఏం చెప్తుందంటే, ఏ గ్రంథం కూడా ఇంత గొప్పగా సృష్టిని చూపించి, సృష్టిలో ఉన్న జీవరాశులను చూపించి, సృష్టిలో ఉన్న ప్రతిదీ చూపించి బైబిల్ చక్కగా సమాధానం చెప్పగలుగుతుంది. హేతువాదిని అడగండి, నువ్వేం చూపించగలవంటే అదిగో డార్విన్ రాసిన పుస్తకం చూపిస్తానండి, లేకపోతే ఇంకో ఇంకో పుస్తకం చూపిస్తాను, పెనుమాక సుబ్బరాజు గారు ఒక పుస్తకం రాశాడు అది చూపిస్తానంటారు తప్ప, సృష్టికర్త రాసింది ఇంకో సృష్టికర్త ఒక ఆయన రాశాడు, ఆయన దేవుడిని చూపించలేడు. హేతువాదులు చెప్పేదానికి బేస్ ఉండదు, మనం చెప్పిన దానికి బేస్ ఉంటుంది, దానికి సమాధానం ఉంటుంది, అర్థం. కోట్ల సంవత్సరాల రీతిని, కాలాన్ని ఇవన్నీ కనుగొని రుజువు చేయగలిగిందే బైబిల్ అండి. వండర్ఫుల్ అండి నిజంగా బైబిల్ నిజంగా. ఇదిగో నువ్వే చేసావు కదా, చూసారా, వాళ్ళు ముగ్గురు ఫస్ట్ కలిగిన ఆదామవలు కూడా నువ్వే చేసావు కదా అంటున్నాడు. ఏమండి, రొట్టె వల్ల కాదు మనిషి బ్రతకడం, దేవుని మాట వల్ల. అందుకనే అన్నాడు, నువ్వు అది తిని తినమనా చచ్చేదివా అన్నాడు. ఆదాము చచ్చిపోయాడండి. తర్వాత పిల్లలకి అన్నారు కదా కయీను హేబెల్ని, అంటే శరీర సంబంధంగా చనిపోలేదు ఆయన, ఆత్మ సంబంధంగా చనిపోయాడు. అదే అంటున్నాడు, మనం ఏదో ఆహారం తినేస్తున్నాం, ఏదో పొలమని కొన్ని ఎన్నో చేస్తున్నాం, కానీ మనం ఒకసారి ఆలోచిస్తే అండి, మన ఆరోగ్యం కూడా చాలా అవసరం. మన ఆరోగ్యం కూడా చాలా జాగ్రత్తగా మనం కాపాడుకోవాలి. ఎందుకు కాపాడుకోవాలంటే ఆరోగ్యాన్ని ఏమండి, ఆత్మకే బ్రతికించుకునటానికి మన శరీరం కాపాడుకోవాలి. ఒక ఆత్మనే జాగ్రత్త పరుచుకుంటాం కాదు, శరీరాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. శరీరం బాగుంటేనే ఆత్మ బాగుంటుంది, అంతేనండి. అంటే మరి ఆ యోహాను సువార్త ఆరు అరవై మూడులో ఇలా మాట్లాడారు కదండి అంటారు. ఏం మాట్లాడాడు అండి? ఆత్మే జీవింపు చేస్తున్నది కేవలం శరీరం నిష్ప్రయోజనం. నిష్ప్రయోజనం అంటే ఎప్పుడు? దేవుని కోసం బ్రతకలేనప్పుడు అది నిష్ప్రయోజనం, పాతాళం చేరుకుంటుంది కాబట్టి. కానీ ఆత్మ దేవుని కోసం నీతిగా, యథార్థంగా, పవిత్రంగా బ్రతికితే అది నిష్ప్రయోజనం ఎందుకు అవుతుంది? శరీరం ఆత్మ కూడా మహిమాదేహమై పరలోకం చేరుకుంటుంది కదా దేవుని దగ్గర. ఏమండి, మన ఆరోగ్యం కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. అందుకనే పరలోకం నుండి భూమి మీదకి వచ్చిన ఆ ఏదైనా తోటలో ఆదాము అవ్వలకి ఒక జాగ్రత్త చెప్తున్నాడు అనమాట. ఏదైనా తోటలో మీరు జాగ్రత్త, ఒకడు వస్తాడు అని చెప్పలేదు, కానీ మీరు ఫలము తినవద్దు, ఈ ఫలము తినడని ఒక జాగ్రత్త చెప్పాడు. అందులో జాగ్రత్త పడలేకపోయారు పిల్లలు. అప్పుడు ఏం చేయాలి ఆదాము అవ్వలు అండి? తప్పు చేసిన తర్వాత ఏం చేయాలి? వీడు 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 అన్నారే తప్ప తండ్రి నన్ను క్షమించు అని అన్నారా? తండ్రి క్షమించడా? నూట మూడో కీర్తన మూడో వచనం చదవండి.
ఆయన నీ దోషములన్నిటిని క్షమించువాడుగా.
అది అంటే మనం తప్పు చేస్తే, అంటే తప్పు చేసి తప్పు చేసి తప్పు చేసి అలా తప్పు చేసి ఇంక రోజు తప్పు చేసి క్షమించడం కాదు. ఒక్కసారి రెండు సార్లు, ఒకసారి రెండు సార్లు, మూడు సార్లు తప్పు చేసిన తర్వాత తండ్రి నన్ను క్షమించంటే క్షమించడా? ఆదామావని ఆదామావలో తండ్రి నన్ను క్షమించు తండ్రి అంటే బ్రహ్మాండంగా క్షమించిన. కానీ ఆ మాట వాళ్ళ నోటంటే రాలేదు, రాలేకపోయింది, పశ్చాత్తాపడలేదు, ఆ మాట మాట్లాడలేకపోయారు. ప్రియులారా, ఆహారం వల్ల కాదు కానీ, మరి రొట్టె వల్ల కాదు కానీ, మరి దేనివల్ల రెండో మరి ఏమైపోయారండి? చచ్చిపోయారు. అదే అంటున్నాడు ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం ఒకటో వచనంలో. ఎఫెసీ పత్రిక,
అపరాధము
మీ అపరాధముల చేతను మీరు పాపముల చేతను చచ్చిన వారై ఉండగా.
పాపముల చేత మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను.
అండి ఇక ఆలోచించారా? పాపంలోకి ఆదాము అవ్వల ద్వారా లోకం అంతా పాపంతో నిండి మళ్ళీ కాపాడేవాడు ఎవరు? మనకు విడుదల ఎలాగా ఎవరిస్తారో? ఆ రక్షకుడు ఎవరు అండి? ఎవరిస్తారు అంటే ఎఫెసీ పత్రికలో ఒకటో అధ్యాయం నాలుగు నుండి ఆరు వచనాల్లో కూడా ఏమన్నాడు అయినా? అక్కడ ఈ జగత్తు పునాది వేయబడక మునుపే అంటే
పునరు వెయ్యబ వెయ్యబడక ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకొనెను.
వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకుని
దేవుని కృపా బట్టి
దేవుని కృపామహిమ ఐశ్వర్యాన్ని బట్టి ఆ ప్రియుని ఆయన రక్తం వల్ల అది మనకు విమోచించి ఆయన విడిచిపెట్టేశాడు దేవుడు.
ఆయన రక్తం మనకి విమోచన.
ఆదాము అవలు ఏదైనా దేవుడు వదిలేశారే కానీ కానీ దేవుడు మాత్రం విడిచిపెట్టాడు. మీ దోషములు క్షమిస్తాను నాయన అన్నాడు. ఎవరి ద్వారా క్షమించాడు? ఈ జగత్తుకు ముందే ఎందుకు పెట్టాడండి బాబు? మరి ఇదన్నీ జరిగిందంతా ఆయనకు తెలుసా? తెలుసు. ఆయనకి జరగబోయేదంతా తెలుసు. వర్తమాన భూత భవిష్యత్తు కాలాలు తెలుసు. భవిష్యత్తు కాలం బాగా ఎరిగిన వాడు. ఎప్పుడు ఆదాము ఆదాము కాలంలో జరిగింది ఇప్పుడు కూడా అది జ్ఞాపకం చేసుకుని చెప్పగలడు. అదే బైబిల్ ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఉన్న పుస్తకాల్లో, అందుకే ఆది కాండంలో రాసింది ప్రకటన గ్రంథంలో కూడా చెప్తున్నాడు ఆయన ప్రతిదీ కూడా. తర్వాత గ్రంథంలో ఏంటి నిర్గమకాండంలో జరిగింది ప్రకటన గ్రంథంలో చెప్తున్నాడు. చివరి కాలంలో కూడా చెప్పగలడు. ఆయన అంత బలాఢ్యుడు, బలవంతుడు, గొప్ప దేవుడు. ఏమంటే ఆయన రక్తం ద్వారా చూడండి, ఆయనకి తెలుసు. అందుకనే ఏం చేశాడంటే, ఇదివరకు చేతకబండి ఉండేది మీకు తెలుసా, స్కూటర్. అది దానికి మూడు చక్రాలు ఉండే, రెండు చక్రాలు నడిచి ఓ చక్రం స్టెప్ని బ్రాకెట్గా పెట్టుకుంది. ఎందుకంటే ఈ రెండో చక్రాల్లో ఎప్పుడైనా ఒక చక్రం ప్యాచి పెడితే ఆ స్టెప్ని తీసుకొని మళ్ళీ ఆ చక్రాన్ని తగిలించి ప్యాచి పడ్డది మళ్ళీ స్టెప్నిగా పెట్టి ఓ మరి ప్రయాణం చేయడానికి అవకాశం ఉంటుందని ఆ కంపెనీ వాడు, బజాజ్ కంపెనీ వాడు మూడు చక్రాలు ఒక స్టెప్ని బ్రాకెట్ పెట్టాడు. అలాగే జగత్తుకు ముందు మనం చేస్తామని ఎందుకు చేస్తామని తెలుసా? పాపం భూమి మీద ఏదైనా తోటలోనే ప్రారంభమైంది అందరూ అనుకుంటారు, కానీ పరలోకంలోనే ప్రారంభమైంది. అది కొలసీ పత్రికలో చెప్తాడు. ఇంక ఈ సంగతులన్నీ మనం జ్ఞాపకం చేసుకుంటే అరగంట టైం పెట్టచ్చు. కాబట్టి ప్రియులారా, మరి నేను ముగించేస్తాను. అది స్టెప్పును బ్రాకెట్గా యేసుక్రీస్తు వారిని మనకు అప్పుడే నిర్మించాడు. ఎందుకంటే ఆయన ప్రాణమే మన కోసం పెట్టాడంటే మనము ఆయన కన్నా గొప్పగా మనల్ని ప్రేమిస్తున్నాడు అన్న అంత స్టెప్నిగా మనకి స్టెప్ని బ్రాకెట్గా మనం ఎక్కడైతే గాలి తగ్గిపోతుందో, మనకి ఎక్కడైతే వీక్ అయిపోతామో, ఎక్కడైతే పాపంలోకి పోయి నష్టపోతామని మరి ఆ గాలి పోకుండా ఆ స్టెప్ని చక్రం ఎలా ఉన్నదో, మనలో ఏ పాపం చేస్తే ఆ పాపం విమోచించడానికి స్టెప్నిగా అక్కడ పరలోకంలోనే జగత్తుకు ముందు యేసుక్రీస్తు మన కోసం తన రక్తంలో పెట్టాడు. కానీ ఎంత గొప్ప సంకల్పం అండి అయింది మన పట్ల. మనం మరి ఎలా ఉంటున్నామో ఒకసారి ఆలోచించాలి అండి. మరి ఆయన కోసం మనం బ్రతుకుతున్నాము. ఆయన నీతిని యథార్థతను బట్టి మన ప్రభుత్వం ద్వారా అన్నీ మలుచుకొని మార్చుకొని అంటే ఇంత చక్కటి జీవితాన్ని అండి. కుక్క పెంట మీద పడుకుంటుందండి, కప్ప ఎక్కడ దేని కింద ఉంటుంది అంటే ఈ జంతువులు ఏది చూసినా కానీ చాలా వాళ్ళ వాటి జీవితాలు బాగోవు. అది మనిషి జీవితం చూసారా ఎంత గొప్పగా ఉంటుందో. డబల్ కార్డు మంచం మీద పట్టుకుంటాం, ఎంత సుఖం, ఏసీ ఉంటుంది మనకి. ఎంత గొప్ప జీవితం. దేవునికి ప్రథమ ఫలం అండి మనం నిజంగానే ఆయన కుమారులు ఏమండి. అది అంత స్టెబుల్గా మనకు ముందుగా ఆ పాపాలను కూడా తీసేసాడంటే మరి కింద వచ్చిన చదువుతాను ముగించేస్తాం.
హెబ్రీ పత్రిక పదో అధ్యాయం పదిహేడు వచనం. వారి పాపములను వారి అక్రమములను ఇకను ఎన్నటికి జ్ఞాపకం చేసుకొనను అని ప్రభు చెప్పుచున్నాడు. వీటి క్షమాపణ ఎక్కడ కలుగును? అక్కడ పాప పరిహార్థ బలికను ఎన్నడూను ఉండదు. ప్రియులారా, ఏం చెప్తున్నాడో చూడండి. వారి పాపలు వారి అక్రమములు ఇక్కడ ఎన్నటికని జ్ఞాపకం చేసుకోనండి. దేవుడు మనం చేసిన పాపాలు జ్ఞాపకం చేసుకోండి. కానీ మనిషి ఒక్కొక్కసారి కుంగిపోయినప్పుడు, శ్రమ కలిగినప్పుడు, బాధ కలిగినప్పుడు, ఏదో భయంకరమైన ఇబ్బంది కలిగినప్పుడు మనిషి ఏం చేస్తాడంటే, క్రైస్తవుడైనా కానీ అతను పాత జ్ఞాపకాన్ని గుర్తు చేసుకుంటాడు. ఎందుకంటే ఈ దుఃఖాన్ని మర్చిపోలేడు. గమని వచ్చిన శ్రమని మనుషులు లోకంలో దావీదు గారి కాలంలో తను చాలా ఇబ్బంది పెట్టి, చాలా బాధలు పెట్టి నరకం చూపించేసేవారు మనుషులు. కొడుకు కూడా చంపేద్దామని బయలుదేరాడు. అలాగే యుద్ధంలో ఉన్నవారు తన శత్రువులు ఎంతోమంది దావీదు గారు. అలాంటి శ్రమలు భూమి మీద మనిషికి వచ్చిన మనిషి ఏం చేస్తాడంటే ఒక చిన్నదానికి త్రాగుడికి వెళ్ళిపోతాడు. ఇది బాధ నేను మర్చిపోవాలి, ఈ బాధ ఈ కష్టాన్ని నేను మర్చిపోవాలని మనిషి తాగుడో ఏదో ఒకటి మరి మర్చిపోవడానికి ఏదో చేస్తాడు. అదే అంటున్నాడు దేవుడు, మీ పాపంలో ఎన్నటికీ నేను జ్ఞాపకం చేసుకో. నువ్వు క్రైస్తవుడిగా జీవించినప్పుడు శ్రమలు వస్తాయి, బాధలు వస్తాయి, కష్టాలు వస్తాయి, హింసలు వస్తాయి. అయినప్పటికీ నువ్వు పాత జీవితాన్ని మళ్ళీ జ్ఞాపకం చేసుకోకూడదు. మనం దేవుడు ఏమంటున్నాడు? క్షమించే నేను జ్ఞాపకం చేసుకుని అంటున్నాడు. మళ్ళీ మనం జ్ఞాపకం చేసుకుంటాం. ఇంకో నాకు జీవితం కష్టంలో ఎలాగైపోయింది, నా జీవితం ఎలాగైపోయింది ఏంటి తండ్రి అని మళ్ళీ పాద ఒక తాగుల్లోకి వెళ్ళేవనుకో ఆ బాధను మర్చిపోవడానికి మళ్ళీ పాపమే కదా. అందుకనే కింద ఏమంటున్నాడు చూడండి ఒకసారి ముగించేస్తాను. వీటి క్షమాపణ ఎక్కడ కలుగును? పాప పరిహార్థ బలి ఇక్కడ ఎన్నడూ ఉండదు. అంటే ఇంకా కింద చదివితే, సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమును నూతనమైనది, జీవం కలిగేది, ఆయన శరీరము అను తెర ద్వారా ఏర్పరచబడిన బడినదే నైనా మార్గము ఆయన రక్తం వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించిన మనకు ధైర్యం కలిగింది. ఆయన రక్తం ద్వారా మనకు భరోసా ఉంది. నేను చనిపోతే నేను పరలోకం వెళ్తానయ్యా, నరకం వెళ్ళను అని మనకు గొప్ప భరోసా ఉంది. అయితే పాప ఈ పైన ఏమనంటే క్షమాపణ ఎక్కడ ఉందో అక్కడ పాపార్థ బలి ఎక్కను ఎన్నడూ ఉండదు. మళ్ళీ మనం బుద్ధిపూర్వకంగా మళ్ళీ ఒకవేళ పాపం చేసాం అనుకోండి, ఆదాము కాలం నుంచి మలాఖీ గ్రంథం వరకు ఒక ధర్మశాస్త్రం ఉంటే, ధర్మశాస్త్రం కానించి న్యూ టెస్టిమెంట్ నూతన నిబంధన యేసుక్రీస్తు రక్తం ద్వారా కలిగితే, ఆ ధర్మశాస్త్రం లేని మనం యేసుక్రీస్తు ద్వారా రక్షణ పొందుకుని మనం బ్రతుకు ఒకవేళ పాప జీవితంలో బ్రతుకుతూ నటిస్తూ ఒకవేళ పాప జీవితంలోకి మళ్ళీ అడుగు పెట్టామనుకోండి, మరొక యేసుక్రీస్తు రాడు నాయన, మీకు బలి అవ్వాల్సిన అవసరం లేదని పౌలు గారు చక్కగా ఇక్కడ బోధించాడు, మనం ఇంకోసారి బోధించాడు ఆయన హెబ్రీ పత్రిక. ఇంకా మనకి ఇంకొక ఆయన వచ్చి మనల్ని కాపాడలేడని చెప్తున్నాడు. మరి ఎక్కడైతే మనం బాప్తిసం తీసుకున్నామో ఆ బాప్తిసం తీసుకున్న కాడి నుంచి అండ్ చక్కగా మనం మరి ఒక నిలబడగలిగితే, మనం దేవునిలో చక్కగా మనం ఆయన కోసం బ్రతకగలిగితే చక్కగా ఇంకా మళ్ళీ బలి అన్న మాట దేవుడు ఇంకా పలకకుండా, ఇదిగో తండ్రి నువ్వు చేసిన నీ కుమారుడు చేసిన త్యాగాన్ని నమ్మి బ్రతుకుతాను. ఆయన చేసిన త్యాగం ఎలాడో తెలుసండి? ఎలాడో తెలుసా మీకు? నరకానికే మనం భయంకరమైన నరకానికి వెళ్ళిపోతున్నాం అంటే మీరు ఆలోచించండి ఒకసారి, అది ఎంత భయంకరమైన నరకం. యేసుక్రీస్తు పరిశుద్ధుడు ప్రాణమే ఇచ్చాడంటే మనం వెళ్ళి మనుషులు వెళ్ళి నరకం ఎంత భయంకరమో మనుషులకి అర్థం కావట్లేదు. అక్కడ కుదురుండదు, పాతాళంలోనూ కుదురుండదు. పరలోకంలో మనం యేసు రూమ్లో కూర్చుంటే ఎంత చల్లగా హాయిగా ఉంటుందో పరలోకంలో అలా ఉంటుంది. కానీ పాతాళ లోకంలో అలా ఉండదు. ఎలా ఉంటుందో చెప్పనంటారు? చిన్న ఎగ్జామ్ చెప్పి ముగించేస్తాను చూడండి. మన ఏది స్లాబ్ లేసి మిషన్ ఏంటిది తిప్పేది, కాంక్రీటు, ఇసుక, సిమెంట్ వేసి కలిపితే చూడు మిల్లర, ఆ మూడు వేసి కలుపుతున్నప్పుడు చక్రం ఎలా తిరుగుతుందో తెలుసా? చాలా ఫాస్ట్. ఈ మూడు కలిసిపోతుంటాయి. పాతాళంలో వెళ్ళిన ఆత్మల ఆలోకంలో ఆత్మలు ఏం చేస్తుందో తెలుసా? అలా తిరుగుతాయంట లోన, అలా తిరుగుతాయంట. అంటే ఒక్క చోట నిలబడమంట. ఎలాగా మనం ఎగ్జాంపుల్ తెలుసుకోవచ్చు అని అడిగితే, ఒక చోట రెండు పార్టీలు, మన రెండు పార్టీలు అంటే లోకంలో రాజకీయ పార్టీలు గొడవలు ఆడుకున్నాయి. గొడవలు ఆడుకుంటే ఒక మా పార్టీ మీదకి అన్యాయంగా వస్తావని ఒక అతనికి తన తనలో ఉన్నవాడే కిరసనలు వేసుకుని అగ్గెట్టేసుకున్నాడు. కిరసనలు వేసి అగ్గెట్టేసుకుంటే ఫుల్గా కాలిపోతున్నాడు. ఇంక పట్టుకుందారంటే దొరకట్లేదు, ఇంక ఎప్పుడు పట్టుకున్నా దొరకట్లేదు, పారిపోతున్నాడు అండి, కాలిపోతుంది ఒళ్ళంతా. ఏ భూమి మీదే అంటే సూర్యుడి ఎండకే మనం తట్టుకోలేము. అలాంటి కిరసనాలతో కాలిపోతుంటే మనిషి కుదిరింది ఎలా? ఏంటి ఎండాకాలంలో ఒక చెట్టు కింద కూర్చున్నట్టు నిలబడతాడు అనుకుంటున్నారా?
కాలిపోతుంటే ఒళ్ళంతా పారిపోతున్నాడండి, పరిగెత్తేస్తున్నాడండి, ఎవరికి దొరకలేదు. అలాగే ఉంటుంది పాతాళంలో. ఒక్క ఆత్మ కూడా అలా కుదురుగా ఓ చెట్టు కింద కూర్చొని విశ్రాంతి పొందుదాం అన్న టైం కూడా ఉండదంట అక్కడ. మహావేతన కాలం స్థానం. ఇప్పుడే నిర్ణయించుకోవాలి మనం ఆ సమయాన్ని. ఇక్కడ భూమి మీద నిర్ణయించుకుంటే మనకు ఉన్నతమైన లోకం అవుతుంది. మనం ఏమంటున్నామో చక్కగా ఆలోచించుకోవాలి. ఈ రోజున తప్పుడు బోధలు బోధించే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆత్మలను చంపేసే వారు ఉన్నారు చాలామంది, నరకానికి పంపేసే వాళ్ళు ఉన్నారు పిల్లలారా. అంత భయంకరమైన బోధలు ఉన్న కాలంలో మనం ఉన్నాం. ఏది సత్యమో ఏది అసత్యమో చక్కగా ఆలోచించి మనం ఒక నిర్ణయం తీసుకొని దేవుని కోసం ఉన్నతంగా బ్రతుకుతాం. మనిషి రొట్టె వలన బ్రతకడు కానీ దేవుని నుండి వచ్చే మాట వల్ల బ్రతుకుతాడు. ఇదిగో.